ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఎన్నికల అధికారి కార్యాలయం నుంచి ముఖేష్ కుమార్ మీనా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వారి కార్యాలయం నుంచి రాష్టంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అలాగే ఇరవై ఐదు పార్లమెంటు ఆర్ఓలందరికీ కూడా ఆయన కార్యాలయం నుంచి ఒక సర్క్యులర్ పంపించారు ఏమైనా సర్క్యులర్ పంపించారంటే పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపులో సడలింపులు వారు పంపించడం జరిగింది ఆ సడలింపులు ఏంటంటే సాధారణంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అందరికీ కూడా పంపిస్తుంది రూల్స్ నియమావళి నామినేషన్లు ఎట్లా ఉండాలి నామినేషన్లు ఎలా వ్యాలిడ్ చేయాలి ఎలా రిజెక్ట్ చేయాలి లేదా తర్వాత ఎన్నికల నియమావళిలో వారు అనుసరించాల్సిన రూల్స్ అలా లెక్కింపులో కూడా వారు అనుసరించాల్సినటువంటి రూల్స్ కూడా గైడ్ లైన్స్ కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రొసీజర్స్ అందరూ కూడా ఇవ్వటం జరిగింది దానిలో పోస్టల్ బ్యాలెట్ని కూడా ఎలా లెక్కించాలి ఏది వ్యాలిడ్ ఏది ఇన్వ్యాలిడ్ చేయాలి అనేది కూడా క్లియర్ కట్ గా ప్రతిదీ క్షుణ్ణంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి కూడా వారు పంపించడం జరిగింది దానిలో భాగంగా మన రాష్ట్రానికి కూడా వారు పంపించారు ఆ పంపించిన దాంట్లో పోస్టల్ బ్యాలెట్ల గురించి కూడా క్లియర్గా ఇచ్చారు కౌంటింగ్ త్రూ పోస్టల్ బ్యాలెట్ పేపర్ అనే దాంట్లో కూడా వారు ఇచ్చారు క్లియర్గా ఇస్తూ ఖచ్చితంగా పోస్టల్ బ్యాలెట్ ఆ కవర్ల మీద ఆర్ఓలు ఏఆర్ఓలు లేదా కౌంటింగ్ ఆఫీసర్లు వారు తీసుకోవాల్సినటువంటి కవర్ బి ఫామ్ థర్టీన్ సి అట్లాగే థర్టీన్ ఏ అంటే థర్టీన్ ఏ థర్టీన్ బి ఆ కవర్ల మీద ఏ నంబర్ల కవర్లు ఉండాలి దానిలో ఓటరు ఆ బ్యాలెట్ పేపర్ నంబర్ రాయటం లేకపోతే వారి పోస్టల్ బ్యాలెట్ వారికి ఓటర్ లిస్టులో ఉన్నటువంటి క్రమ సంఖ్య ఏది ఉందో దాన్ని రాయటం వారి పోలింగ్ స్టేషన్ నంబర్ రాయటం అలాగే ఇతనే ఆ పోస్టల్ ఓటు వినియోగించుకున్నటువంటి ఎన్నికల్లో ఎన్నికల బాధ్యత నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారి ఎవరో అతనికి ఓటు ఎక్కడుందో అతను ఇతనే అని చెప్పని అటాచ్ చేస్తూ ఒక గజిస్టర్డ్ అధికారి సంతకం పెట్టి స్టాంప్ వేయాలి అని గతంలో ఉంటే కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే ఒకవేళ స్టాంపు వేయకపోతే గనక అతను చేతి రాళ్ళుతో డిజిగ్నేషన్ కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పారు చేతి రాతతో అతను ఎక్కడ అధికారిగా పనిచేస్తున్నాడు ప్రస్తుతం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు అనేది కూడా రాసి చేతితో కనుక రాసి సంతకం పెట్టి ఉంటే గనక దాన్ని కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమావళిలో అందరి రాష్ట ఎన్నికల అధికారులందరికి కూడా పంపించడం జరిగింది ఇది అందరి కలెక్టర్ల దగ్గర అందరు ఆర్ఓల దగ్గర అంటే జిల్లా ఎన్నికల అధికారుల దగ్గర అలాగే అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల దగ్గర అందరి దగ్గర కూడా ఇది ఉంది కానీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం నుంచి ఏమని పంపించారా అంటే ఒకవేళ వాళ్ళు కనుక చేత్తో కూడా డిజిగ్నేషన్ రాయకపోతే స్పెసిఫిన్ సిగ్నేచర్లు అందరికీ కూడా అన్ని కలెక్ట్ చేసి ఆ కౌంటింగ్ అధికారులకి ఇవ్వండి ఆ కౌంటింగ్ అధికారులు ఇచ్చిన చోట ఒకవేళ వాళ్ళు స్టాంప్ వేయకపోయినా చేత్తో రాయకపోయినా ఆ స్పెసిఫన్ సిగ్నేచర్ చెక్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇచ్చారు దీని మీద మా అభ్యంతరాన్ని వ్యక్తం చేశాం ఎందుకంటే ఆ స్పెసిఫిట్ సిగ్నేచర్కి అంటే ఒకటి ముందు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ వెసులుబాటు లేనటువంటి ఇంటర్ప్రిటేషన్ ఈ రాష్ట్రంలో ఎందుకు ఇచ్చారు ఒకవేళ మీరు ఏదైనా ఒక రాజకీయ పార్టీ మీకు ఈ సందేహాన్ని వెలబుచ్చితే మీరేం చేయాలి ఎన్నికల కేంద్ర ఎన్నికల ఇక్కడ రాయాల్సింది ఇక్కడ ఎంత పెద్ద అభియోగాన్ని నేరాన్ని అవతల చేస్తున్నారు మేమిచ్చినా పెద్దానికి మీరు కేంద్ర ఎన్నికల సంఘానికి రాస్తున్నారు కదా మరి దీన్ని ఎందుకు రాయలేదు రాయకుండా మిగతా రాష్ట్రాల్లో లేనటువంటి వెసులుబాటు ఈ రాష్ట్రంలోనే ఎందుకు ఇచ్చారనేది మా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ మీరు పునరాలోచించాలి